ఎంతసేపు ఆయన ఎంత చెడ్డ మనిషి అని చెప్తున్నారు. ఈ రోజు ఈ రోజు మళ్ళీ ఎలక్షన్లు వచ్చాయి. ఎలక్షన్ల ముందు రోజు రాత్రి వరకు మీకోసం ప్రచారం చేశారు. అది మీరు కూడా ఒప్పుకుంటారు, మీకోసం ప్రచారం చేశారని. ఆయన చనిపోయేంత వరకు మీకోసం ప్రచారం చేశారు. కానీ ఇప్పుడు మళ్ళీ మీరు ఎలక్షన్లలో ఆయన ఫోటో కూడా పెట్టుకోలేరు. ఎంత ప్రేమ ఉందంటే మీకు ఆయన మీద, ఆయన ఫోటో కూడా పెట్టుకోని పరిస్థితి. నేను అవినాష్ రెడ్డి గారికి ఇప్పుడు ఒక సవాల్ పెడుతున్నాను. నేను చెప్పేది ఏదైనా తప్పుంటే ఈరోజు సాయంత్రం ఇక్కడ నుంచి సింహాద్రిపురంకి వెళ్తున్నాము. సింహాద్రిపురం తర్వాత పులివెందుల్లో పూలంగల దగ్గరికి వస్తున్నాం. అక్కడికి రండి, అక్కడ అందరి ముందర పంచాయతీ పెట్టుకుందాం. ఎవరు ఏం చేశారో, ఎవరు హత్య చేశారో అందరికీ తెలిసిపోతుంది. రెడీనా? ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నాను మీ అందరి ముందర, ఈ రోజు సాయంత్రం పూలంగల దగ్గరికి అవినాష్ రెడ్డి గారు రండి, మీ అందరి ముందర పంచాయతీ పెడదాం. ఏది నిజమో అందరికీ తెలిసిపోతుంది.
అన్న ఇక్కడ మన మన ప్రతాపాన్ని పట్టుకోమన్నా, ప్రతాపాన్ని పట్టుకోమన్నా అన్న, ఈ బండి ఎక్కారన్న, అన్న పట్టుకోపోతే మేడకి ఈ మేడకి ఇచ్చారు మైక్.
ఇది గత గత
ఉండే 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 వదిలాలి వదిలాలి ఉండే చాలు చాలు.
గత రెండు రోజులుగా మీ అందరితో మాట్లాడుతున్నాను. నిన్నంతా సింహాద్రి మండలంలో ఉన్నాను. మీకు బాగా తెలిసిపోతుంది. మీతో మాట్లాడుతుంటే కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి, నాకు కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి, మీకు కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి ఆయన గురించి తలుచుకుంటూ. కానీ ఈ ఎలక్షన్లో ఓటు వచ్చేసరికి భయపడుతున్నారు. మన పరిస్థితి ఎట్లా వచ్చిందంటే ఎట్లుందంటే ఏదైనా మంచి పని చేయాలంటే మామూలుగా అయితే ఇంకోసారి ఆలోచించాల్సిన పనులే. ఈ రోజు మంచి పని చేయాలంటే వందకు పది సార్లు పది వంద సార్లు ఆలోచిస్తున్నారు. ఇదేమైనా మనం పాపం చేస్తున్నామా? వివేకానంద రెడ్డి గారికి సపోర్ట్ చేయడం మనకు ఏమైనా పాపం చేస్తున్నామా? మీకోసం, మనందరి కోసం ఉన్న మనిషి. ఈరోజు ఈరోజు మనం నిర్ణయించుకోవాల్సింది, మనం న్యాయం వైపున్నామా, ధర్మం వైపున్నామా? మనం న్యాయం వైపున్నా, ధర్మం వైపున్నా మన ఓటు షర్మిలమ్మ గారికి, మన ఓటు షర్మిలమ్మ గారికి న్యాయం కోసం, ధర్మం కోసం.
Right, okay, right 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 right. Pulivendula పులిబిడ్డ, పులివెందుల పులిబిడ్డ, అసదు కడప తల్లి కన్నబిడ్డ, రాయలసీమ రతనాల బిడ్డ, ఆంధ్రమాత అనుంగు బిడ్డ, స్వర్గీయ రాజశేఖర
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు, కడప లోక్సభ స్థానానికి అసెంబ్లీ తరఫున పోటీ చేస్తున్న కాంగ్రెస్ party అభ్యర్థిని శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు మాట్లాడతారు.
Check check.
మాట్లాడండి మేడం, మీరు మాట్లాడండి.
వైసీపీ.
అన్నా అన్నా వైసీపీ నాయకులుంటే వైసీపీ నాయకులుంటే మాకేం అభ్యంతరం లేదు. కానీ ఈరోజు మీరు గొడవకు దిగుతున్నారు అంటే దానికి ఏమిటి అర్థం అంటే వైసీపీ ఓడిపోతుంది అన్న భయం మీకుంది కాబట్టే అవినాష్ రెడ్డి అవినాష్ అవినాష్ రెడ్డి ఎంపీగా ఓడిపోతాడు అన్న భయం మీకుంది కాబట్టే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డను అడ్డుకుంటున్నారు. అవినాష్ రెడ్డి ఓడిపోతాడు అన్న భయం ఉంది కాబట్టే సింహాద్రిపురంకు మేము ఇంకా చేరనన్నా లేదు, అక్కడ మా జెండాలు పీకుతున్నారు, అక్కడ మా కార్యకర్తలను కొడుతున్నారు. ఈ రోజు మీ ఒంట్లో భయం పుట్టింది కాబట్టే, అవినాష్ ఓడిపోతాడు అన్న భయం పుట్టింది కాబట్టే ఈ రియాక్షన్. మాకేం అభ్యంతరం లేదు, మీరు ఎంత కావాలంటే అంత అర్చుకోండి. కానీ నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నది రాజశేఖర రెడ్డి గారి కొడుకు. ఏ రాజశేఖర రెడ్డి గారినైతే మీరు గెలిపించారో, రాజశేఖర రెడ్డి గారి కొడుకు కదా అని మీరు ఓట్లేసి గెలిపించారో, ఆ రాజశేఖర రెడ్డి గారు ఇప్పుడు ముఖ్యమంత్రి. రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగనన్నగా ముఖ్యమంత్రి కానంత వరకు నేను రాజశేఖర రెడ్డి బిడ్డను ఎంతనైతే జగన్మోహన్ రెడ్డికి కూడా చెల్లిని కాదు బిడ్డను. కానీ జగనన్న ఏ రోజైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయ్యారో నాకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పరిచయం లేదు. పర్వాలేదు పర్వాలేదు, అది ఆయన ఇష్టం. కానీ ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కడప స్థానానికి ఎందుకు పోటీ చేస్తుంది అంటే, రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారిని క్రూరంగా హత్య చేసి ఘోరంగా గొడ్డలితో నరికి చంపేసిన వాళ్లకు జగన్మోహన్ రెడ్డి గారు పెద్దపీట వేసి హంతకులని తెలిసి కూడా పక్కన కూర్చోబెట్టుకుని ఈరోజు మరి మళ్ళీ అదే హంతకులకు ఎంపీ టికెట్ ఇచ్చారు. ఇది ఇంటి విషయం కాదు, ఇది ఒక కుటుంబం విషయం కాదు, ఇది ప్రజలకు సంబంధించిన విషయం. ఒక ప్రజానాయకుడు రాజశేఖర రెడ్డి గారైనా వివేకానంద రెడ్డి గారైనా ఒక ప్రజానాయకుడు కాదా? మీకు సేవ చేయలేదా?
ఆయన ఇంట్లో ఆయనను చంపేస్తే అది కుటుంబ విషయమా? రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు జీవితం అంతా దారపోశారు. అలాగే మీరు కూడా లింగాల ప్రజలు కూడా గుండెల్లో పెట్టుకున్నారు వాళ్ళను. రాజశేఖర రెడ్డి గారు గెలుస్తారా లేదా అన్న క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా లింగాల ప్రజలు ఆయన పక్కన నిలబడి గెలిపించారు. నాకు ఆ విషయం గుర్తే ఉంది. మీరు రాజశేఖర రెడ్డి గారి కుటుంబీకులు, మీరు రాజశేఖర రెడ్డి గారికి సొంత మనుషులు. అలాగే రాజశేఖర రెడ్డి గారి సొంత తమ్ముడు వివేకానంద రెడ్డి గారు. రామునికి లక్ష్మణుడు ఎలాగో రాజశేఖర రెడ్డి గారికి వివేకానంద రెడ్డి గారు అలాగా. ఒక రాజశేఖర రెడ్డి గారికే కాదు, బతికున్నంత కాలం రాజశేఖర రెడ్డి గారికి ఎంత అనుకువగా ఉన్నాడో వివేకానంద రెడ్డి గారి మీకు కూడా అంతే అనుకువగా ఉన్నారు. ఎవరైనా అయ్యా సార్ వివేకానంద సార్ మాకు సమస్య ఉంది అని ఎవరైనా ఆయన దగ్గరికి వెళ్తే ఆయనను వాళ్ళ బండిలోనే ఈయన బండిలోనే కూర్చోబెట్టుకుని వాళ్ళందరినీ తీసుకెళ్లి ఆఫీసర్ దగ్గరికి, ఆఫీసర్ దగ్గర వాళ్ళ సమస్యలు పరిష్కరించేవాడు వివేకానంద రెడ్డి గారు. కదా కదా? ఈ రోజుల్లో ఈ రోజుల్లో అలాంటి నాయకుడు, అలాంటి ప్రజానాయకుడు భూతద్దం పెట్టుకుని వెతికినా కూడా కనిపించడు. ఉన్నాడా? అవినాష్ రెడ్డి గారు ఉన్నారా? అవినాష్ రెడ్డి గారికి మీరు ఓట్లేసి గెలిపించారు, ఎంపీని చేశారు. ఏం చేశాడు? కనీసం రాజశేఖర్ రెడ్డి గారు కలలు గన్న కడప స్టీల్ ఫ్యాక్టరీ అయినా అవినాష్ రెడ్డి గారు ఎంపీగా ఉండి ఢిల్లీలో ఎన్నిసార్లు కొట్లాడాడు, ఎన్నిసార్లు అడిగాడు? Kadapa Bengaluru railway line Rajasekhara Reddy గారి కల. ఎన్నిసార్లు కొట్లాడారు, ఏం చేశారు? ఈ లింగాల మండలానికి చెందిన వాళ్ళు కూడా మాకు డ్రిప్ లేదు, మాకు నీళ్లు రావడం లేదు, మాకు డ్రిప్ సహాయం చేయండి అని రైతులంతా పోయి అడిగితే ఏం చేశారు? ఒక్కరైనా ఆదుకున్నారా? ఒక్కరికైనా డ్రిప్ సహాయం చేశారా? రాజశేఖర రెడ్డి గారైతే డ్రిప్ మొత్తం ఉచితంగానే ఇస్తే వీళ్ళు నాలుగేళ్లు మర్చిపోయి ఇప్పుడు ఎలక్షన్లు వస్తాయనంగా ఇప్పుడు ఇస్తున్నాం ఇస్తున్నాం అంటున్నారే వీళ్ళ నాయకులు. వీళ్ళు వీళ్ళ స్వార్థం కోసం పనిచేసే నాయకులు. మేమేం ఊరికే అనడం లేదు అవినాష్ రెడ్డి గారు హత్య చేశారు అని. మాకేం కక్ష లేదు ఇంతకు ముందు అవినాష్ రెడ్డి గారు అంటే. అవినాష్ రెడ్డి గారు మా భాస్కర్ రెడ్డి చిన్నాయన కొడుకు, మా తమ్ముడు, ఓట్లేసి గెలిపించండి అని నేను కూడా ప్రచారం చేసి తిరిగిన దాన్ని. వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన రోజున పలానా వాళ్ళు హత్య చేశారు, పలానా వాళ్ళ హస్తం ఉంది అని మాకు తెలియలేదు. కానీ ఈ రోజు ఐదు సంవత్సరాలు గడిచిపోయింది. ఈ రోజుకి సిబిఐ, మేం కాదు చెప్తున్నది, సిబిఐ తేల్చిన విషయం అవినాష్ రెడ్డి గారు హంతకుడు, హత్య చేయించిన వాళ్ళు అని. అవినాష్ రెడ్డికి హంతకులకి ఎవరైతే హత్య చేశారో హత్య చేపించిన అవినాష్ గూగుల్ టేక్స్ మ్యాప్స్ లో అన్ని సాక్ష్యాలు ఉన్నాయి. హత్య చేసిన వాళ్ళు, హత్య చేయించిన వాళ్ళు అంతకు ముందు రోజు కలుసుకున్నారు, హత్య జరిగిన రోజు కలుసుకున్నారు అని ఒకే లొకేషన్ లో చూపిస్తున్నాయి.
సిబిఐ చెప్తుంది హత్య చేసిన వాళ్ళు, హత్య చేయించిన వాళ్ళు ఫోన్లలో మాట్లాడుకున్నారు, అంతకు ముందు మాట్లాడుకున్నారు, అప్పుడు మాట్లాడుకున్నారు, తర్వాత మాట్లాడుకున్నారు అని సాక్ష్యాలు ఉన్నాయని సిబిఐ చెప్తుంది. సిబిఐ చెప్తుంది హత్య చేసిన వాళ్ళకు, హత్య చేయించిన వాళ్లకు లావాదేవీలు జరిగాయి, అడ్వాన్స్ డబ్బులు కూడా ఇచ్చుకున్నారు, చేతులు మార్పిడి జరిగింది అని. ఇవన్నీ మేము చెప్పటం లేదు, మాకు తెలియదు. హత్య జరిగిన రోజే మాకు ఫలానా వాళ్ళు చేశారు అని తెలుసుంటే ఆ రోజే మేము చెప్పేవాళ్ళం, కానీ మాకు తెలియలేదు. కానీ ఐదు సంవత్సరాల తర్వాత ఈ రోజు సిబిఐ అన్ని ఆధారాలు బయట పెట్టిన తర్వాత కూడా ఈ రోజు వరకు కూడా అవినాష్ రెడ్డి అనే దుర్మార్గునికి ఈ రోజు వరకు కూడా శిక్ష పడలేదు. కారణం కారణం ముఖ్యమంత్రిగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారి తన అధికారాన్ని అడ్డువేసి అవినాష్ రెడ్డి ఒక హంతకుడని తెలిసి కూడా సొంత చిన్నాన, చిన్నాన అంటే నాన్న తర్వాత నానంతటి వాడు, చిన్నప్పుడు ఎత్తుకొని పెంచిన వాడు, సొంత చిన్నానకు హత్యకు కారణమైన వాడని తెలిసి కూడా ఐదు సంవత్సరాలు వెనకేసుకొచ్చారు, ఐదు సంవత్సరాలు కాపాడుకుంటూ వచ్చారు. ఇది న్యాయమేనా? ఇది ధర్మమేనా? ఐదు సంవత్సరాలు ఒక హంతకుణ్ణి కాపాడటం ఒక ఎత్తు అయితే ఇప్పుడు మళ్ళీ అదే హత్య చేసిన వాళ్ళకు ఎంపీ టికెట్ ఇస్తున్నారు. ఇది న్యాయమేనా? అది అడగడానికే. అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు అదే ఎంపీకి పోటీ చేస్తుంది. మీరు సమాధానం చెప్పండి, రాజశేఖర రెడ్డి బిడ్డ చేస్తున్నది తప్ప? ఇది మా ఇంటి విషయమా? ఇది మా కుటుంబ విషయమా? ఒక పెద్ద మనిషిని గొడ్డలితో నరికి క్రూరంగా నరికేసి చంపేస్తే ఒక ప్రజల మనిషిని, ప్రజా నాయకుణ్ణి, అది కుటుంబ విషయం ఎలా అవుతుంది? మీ నాయకుడు రాజశేఖర రెడ్డి మీ నాయకుడు, వివేకానంద రెడ్డి గారు మీ నాయకుడు, మీకు సేవ చేస్తే వీళ్లకు ఈర్ష్య పుట్టి వివేకానంద రెడ్డి గారి బ్రతుకున్నంత కాలము వాళ్ళ ఎదుగుదలకు అడ్డొస్తాడని, వాళ్ళ పక్కలో బల్లెమవుతాడని, వాళ్ళు కుట్ర పన్ని ఈ రోజు చంపారు అని సిబిఐ చెప్తున్నా కూడా ఈ రోజు వరకు కూడా ఒక్క రోజు ఒక్క రోజు కూడా అవినాష్ రెడ్డికి జైలు శిక్ష పడలేదు. కారణం జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుపడుతున్నారు కాబట్టి. అందుకే మళ్ళీ ఇలాంటి దుర్మార్గులు, ఇలాంటి హత్య చేసిన వాళ్ళు, ఇలాంటి హత్య చేసిన వాళ్ళు మళ్ళీ గెలవకూడదు, మళ్ళీ అధికారాన్ని వాళ్ళను వాళ్ళు కాపాడుకోవడం కోసం వాడుకోకూడదు, మళ్ళీ చట్టసభలకు ఇలాంటి హంతకులకు వెళ్ళకూడదనే ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ధైర్యం చేసింది. ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎంపీగా నిలబడింది అంటే న్యాయం కోసం నిలబడింది, ధర్మం కోసం నిలబడింది, నిజం గెలవాలని నిలబడింది. మళ్ళీ చెప్తూ.